నేకు ఏం టోర్చర్ అవి రెడీగానే ఉన్నాయి అడగనికి కడుగుతావా కడిగితావా బంగారకాండ కండ నీ ముడ్డి కడుగుతుందంట దారా ఏమిటండి మీరు మాట్లాడేది

ఏంటన్నా అలా నడుస్తున్నా ఇలాంటప్పుడే మనం అడుగు ఆచితూచి వేయాలి కరెక్ట్ చూడడానికి ముగ్గురు మస్తు ఇప్పుడు ఎట్లా అన్నట్టు చున్నీ తీస్తావా చూడడానికి ముగ్గురు మస్తు ఉన్నారు కావాలంట చెప్పు అన్నట్టు మాట్లాడు మీరు కూడా కొంచెం సీరియస్ అవండి ఏం మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు రా చెప్పుసుకుం కొడతాం అంటానే

మీతో మా అక్క వాళ్ళతో అది మీతో మా అక్క వాళ్ళతో మీరు మిమ్మల్ని ఏంటి కావాలంటే చెప్పు ఎంత కావాలో ఇస్తాను అంతేగా నీతి కబుర్లు అంటే రెండు డైలాగ్ కానీ సత్తున పోనీ నువ్వు అలాంటిదాలో కాదు పూ నువైతే పత్తి ఇలా నువ్వే నీ చేతులు కప్పి సారీ అక్క ఏదైతే

రింగులు కూడా తీసాయి వాచ్ పెట్టుకోడు ఇంట్లో వన్ వన్ కూర్చొని చైర్ వేసుకొని నార్మల్ చైర్ తీసుకో చూడండి ఫ్రెండ్స్ చూడండి చూడండి ఫ్రెండ్స్ స్వప్న రెడ్డి ఛానల్ కోసం మేము ఎంత కష్టపడుతున్నాము ఈ ఎండలు వేసిన మేకప్ అంతా పోయింది ఒరిజినాలిటీ చూసి భయపడకండి దయచేసి కష్టపడాలి కదా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అన్నప్పుడు ఆ మాత్రం అర్థం చేసుకుంటారు కదా వచ్చే వీడియోలు చేయాలి కంపల్సరీ ప్లీజ్ ఫ్రెండ్స్ మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి బై